HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను ఇవాళ మరోసారి కస్టడీలోకి తీసుకోనుంది ఏసీబీ. ఇప్పటికే 2 రోజుల పాటు విచారించిన ఏసీబీ అధికారులు పలు విషయాలపై ఆరా తీశారు. చంచల్గూడ జైలు నుంచి మూడో రోజు కస్టడీలోకి తీసుకోనుంది ఏసీబీ. శివబాలకృష్ణ ఇంట్లో దొరికిన డాక్యుమెంట్లపై ఇప్పటికే ఆరా తీసింది ఏసీబీ. పలు బ్యాంక్ లాకర్లను పరిశీలించిన ఏసీబీ బ్యాంక్ లాకర్ల వివరాలు గోప్యంగా ఉంచుతోంది. శివబాలకృష్ణ విచారణకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, ఈ రోజు మూడో రోజు, ఈ మూడో రోజు విచారణలో భాగంగా ఎటువంటి అంశాలకు సంబంధించి విచారించబోతున్నారు?
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఈ రోజు మూడో రోజు ఏసీబీ అధికారులు కస్టడీలో తీసుకున్నారు. అయితే ప్రధానంగా గత 2 రోజుల క్రితం 2 రోజుల పాటు కస్టడీలో తీసుకొని విచారించినటువంటి ఏసీబీ అధికారులు పలు శివబాలకృష్ణ సంబంధించినటువంటి పలు ఆర్థిక లావాదేవీలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, అదేవిధంగా బ్యాంక్ లాకర్స్, అదేవిధంగా గతంలో 2021-23 సంవత్సరంలో ఇతను ఎక్కడెక్కడ పనిచేశాడు, అదేవిధంగా మా డైరెక్టర్ హెచ్ఎండిఏ డైరెక్టర్ పనిచేసిన సమయంలో ఎక్కడెక్కడ ఫైల్స్ కి సంతకాలు చేశారు, అప్రూవల్ ఇచ్చారన్న దానిపై కూడా ప్రస్తుతం అయితే ఆ ఫైల్స్ మొత్తం వాటిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా కూపీలాగా ఈ రోజు మరొకసారి ఏసీబీ అధికారుల కస్టడీ తీసుకున్నారు. ప్రస్తుతం అతన్ని బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఏసీబీ ప్రధాన కార్యాలయంలో శివబాలకృష్ణ విచారిస్తున్నారు. అతనితో పాటు అతని సహకరిస్తున్నటువంటి వారి డేటాను మొత్తం కూడా ఏసీబీ అధికారులు బయటకు తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఇటీవల అతను రెండు పెద్ద పెద్ద కంపెనీలో ఇన్ఫ్రాకు సంబంధించిన కంపెనీలో పెట్టుబడులు పెట్టినట్టు కూడా ఏసీబీ అధికారులు కొన్ని ఆధారాలు సేకరించారు. కాబట్టి వాటికి సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా కూపీలాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు రేరా, మెట్రో పలువురు ఉద్యోగులకు సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా ఆరా తీస్తున్నారు. ఇక బినామీలకు సంబంధించిన దానిపై కూడా ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి అన్న దానిపై కూడా అటు ఏసీబీ అధికారులు అన్ని ఆధారాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. 3 ఇన్ఫ్రా కంపెనీలకు సంబంధించిన దానిపై కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు సోదాలు చేసి కీలక ఆధారాలు సేకరించిన నేపథ్యంలో ఆ ఇన్ఫ్రా కంపెనీకి సంబంధించి పెట్టుబడులు, వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా ఆరా తీస్తున్నారు. వీరికి శివబాలకృష్ణకు సహకరించినటువంటి అధికారులకు సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా వెరిఫై చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు బ్యాంక్ లాకర్స్, మరోవైపు దీనికి సంబంధించిన దానిపై ఇప్పటికి కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. కాబట్టి ఆ విషయాలు మొత్తం ప్రస్తుతం ఏసీబీ అధికారులు కొంత గోప్యంగా ఉంచుతున్నారు పరిస్థితి కనబడుతుంది.
Okay, thank you Sunil.